Little one for Christ అనే యూట్యూబ్ ఛానల్కు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో భస్మ బుధవారం ash Wednesday గురించి కొంత వివరణ మనం తెలుసుకుందాం. ఈస్టర్ ఆదివారానికి ముందు నలభై ఆరు రోజులను లెక్కించగా వచ్చు బుధవారాన్ని భస్మ బుధవారం అంటే ash Wednesday అని పిలుస్తారు. భస్మ బుధవారాన్ని బూడిద బుధవారముగా కూడా పిలుస్తారు. భస్మ బుధవారం అనే పేరు లాటిన్ భాషలోని డైస్ సినేరమ్ అనే పదం నుండి వచ్చింది. భస్మము అనగా బూడిద. దుఃఖమునకు మరియు పశ్చాత్తాపమునకు గుర్తుగా ఉన్నది. ఎవరైతే పాపం విషయంలో దుఃఖపడుతూ పశ్చాత్తాపపడతారో దేవుడు వారి పాపములను భస్మం చేసి పవిత్రులనుగా చేసి ఆయన కృపాసింహాసనం వద్దకు చేరుస్తాడు. పాత సంవత్సరంలో జరిగిన మట్టలాదివారపు మట్టలను కాల్చి బూడిద చేయవలనన్న నియమం పన్నెండవ శతాబ్దంలో ప్రారంభమైంది. అలా గత సంవత్సరం నాటి మట్టలాదివారం నాడు ఆశీర్వదింపబడిన మట్టలను భస్మ బుధవారం నాడు మరలా వేదికపై పెట్టి ఆశీర్వదించి వాటిని కాల్చి బూడిద చేసేవారు. ప్రతి విశ్వాసి నుదుటను ఆ బూడిద వ్రాయుచు నీవు మన్నువు కనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పేవారు. ఆరవ శతాబ్దంలో లాటిన్ క్యాథలిక్ చర్చ్ వారు ఈ సాంప్రదాయాన్ని ఆరంభించారు. ఇలా భస్మ బుధవారపు ఆరాధనలో ఈ ప్రక్రియ ఆరంభమైంది. పదవ శతాబ్దంలో భస్మ బుధవారం నాడు బూడిద చల్లటం వెలుగులోకి వచ్చింది. థామస్ టాలీ అనే వ్యక్తి రోమన్ క్యాథలిక్ ప్రార్థనలకు సంబంధించిన లాటిన్ డాక్యుమెంట్స్లో భస్మ బుధవారం నాడు బూడిద చల్లటం అనే సంగతిని కనుగొన్నారు. అలా భస్మ బుధవారం ప్రారంభమైంది. నేటికి శిలువ శ్రమల ధ్యాన దినాలకు ప్రారంభ దినంగా భస్మ బుధవారాన్ని ఆచరిస్తున్నారు. భస్మ బుధవారం రోజున బూడిద చల్లటం, బూడిద వ్రాసుకోవటం ఆత్మీయత కాదు. క్రైస్తవులైన వారు ఇటువంటి బూడిద వ్రాసుకోవడం లాంటి సాంప్రదాయాలకు చోటు ఇవ్వకూడదు. పాత నిబంధన గ్రంథంలో బూడిద వ్రాసుకోవటం పశ్చాత్తాప ప్రార్థనకు తగ్గించుకోవటానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి భస్మ బుధవారం రోజున తమను తాము తగ్గించుకొని విరిగి నలిగిన హృదయంతో ప్రభువును సమీపిస్తే అదే మనకు ఆశీర్వాదం.
ఆచారంగా ఈ భస్మ బుధవారాన్ని ప్రారంభించి నామకార్థంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగితే విశ్వాసులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ ఆత్మీయంగా ప్రారంభించి ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగితే ఆత్మఫలాలను పొందుకోగలుగుతాము. ఆత్మవరాలతో నింపబడతాము. Praise the Lord.